సామేలు సామేళనా అప్పుడు చెప్తేనే ఒప్పందమ్మా ఇన్ని టైము ఏడు వందల యాభై ఒక గంట గడిచి పడితే ఒకటన్నారు కుంట కొనొచ్చు సేలూరు రోడ్డుకు వాడేమ్మ కూలి పిల్లడు జబ్బుకుంటా జబ్బుకుంటా కాదు ఆ జబ్బుకుంటా దెబ్బకుంటా కో నీ పేరేమి

ఈ పిల్లని కనిపిస్తుందని చెప్పినావు ఆయన మంచివాడుకో అమ్మట చెప్పురా ఆయనకి ఏడు వందల యాభై పుడిచిల్లరా నాకు రెండు వందల యాభై రూపాయలు నాకు నా సాడు నేను కట్టుకుంది బాగా సంసారం చేస్తుంది నేను మాత్రం మొన్న మోచిపోతా నాకు తెలుసు సర్లే నా ఫ్యూచర్ నాకు అర్థమైపోతోంది అని నా చరిత్ర నాకు తెలిసిపోతా அக்கே <laughs> தித்தவங்க <laughs> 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 hey! అక్కడక్క నాకు ఊసిపింది చెప్పకూడదు నువ్వు ఒక మాట నువ్వు పనుగుతున్న పట్టుకోలే నువ్వు నాకు ఊసిపింది అన్నప్పుడు నువ్వు చెప్పాల నువ్వు నాకు ఊసిపోయినప్పుడు చెప్పాలి కదరా ఏ నువ్వు

నీ అక్కడ నా సాడు నువ్వు నీ బిడ్డకు నా సాడు పోయి ఇదే ఆడదానేమ్మా అక్కడ మలుకోడు చిన్ని నువ్వు కాడుపు చేయమ్మా

కన్ను చూడు ఆ పెదాలు చూడు ఆ బగ్గిలు చూడు ఆ బెల్లజుడు చూడు బెల్లజుడు చూడు బెల్లం యాక్ అంటాడే చీచి నా బట్టల యాక్ కంటాడవే మీ అమ్మగారు ఎవరు కారణం చేసింది నేనే అయ్యో ఎన్నో సార్లు అయితే

అమ్మ ఊ కుత్ర బుట్టిం చూడు ఓ నాయనా కని కన్నీ తవ్వాలి గుట్టని వచ్చినావు చూడు గుట్లలో బిడ్డ పెట్టినారు బాబు గుట్లల్లో పెట్టి పండేసిందీ సామేలు పోలుకులు ఉన్నాయి సామేలు మరి అదేనా ఇట్టి సమయమన్న భక్తురాలంటివంటి కొండమ్మదేవి దేవుడి గర్భమందు కదరు దేవుని వరంబ చేత్ర లేక లేక ఒక ఆడ బాలిక జన్మించిన సందర్భముగా ఆ భక్తురాలను ఉయలలేసి జోల పాటలు వాడే సమయం మందు భక్త మహాశైలు వారి వారికి తోచిన దానాధర్మం ఈ జోల ఎందు సమర్పించిన కాసుదానం ఇచ్చిన కర్మం వైద్యులుగును వస్త్రదానం ఇచ్చిన వైకుంఠము గలుగును బిడ్డలు లేని వారికి కూడా బిడ్డలు గలుగును అని తెలియజేస్తున్నాం ఇప్పుడు పుట్టినటువంటి చిన్న బిడ్డకు జోల పాటలు పాడే సమయమందు భక్త మహాశైలు వారి వారికి తోచిన దానా ధర్మం ఈ జోల ఎందు సమర్పించవలసిందిగా కోరుకుంటున్నాం I'm Oh, govindo chinama padame govindo govindoh aa rama haliya mega haa haliya rama rama raja melina dashrata taniya la haliya rama rama kenta etto bergina bohe no rama

వచ్చి చక్కని పేరు ఒకటి పెట్టించి బాబు నేను పిలిపిస్తానమ్మా అలాగే ఏంటి బిర్భిన్న వచ్చి ఎందుకు నడుస్తున్నారు అన్నపూర్ణ దేవి నడిచినట్టు కుంగం పెట్టకూడదు బాబు మీ అమ్మ కానపు చేసిండే కదా నాకు ఇచ్చే కూల్పాటు నాకు ఇస్తే నేను పోతా బాబా మా ఊరికి ఇప్పుడు కానపు చేసింది కొండమ్మకు డబ్బులు అడగల్చితే చిన్నీ నన్ను అడిగితే నేను ఆడిచితి తో నా పెళ్ళాముకు చేసినా పొద్ది అడుగు ఇస్తా న నన్ను పిలిపించినవే కదా కోయ ఎగడది డాడీ ఆహా నీర పొరే గాజుల వని లవేని యా నిన్నదు తకృష్ణవేని యా

పూలు పెట్టుకొని రంగురయ్యమంటూ నువ్వు నడుస్తావుంటే ఉంటే నా పెట్టికి తాళము తీసి అబో చానా కాలము பெட்டி சித்தவா. பண்டி. நான் தாலமோ வக்கசல். நான் தாலமோ தேதே. படு பண்டி. நீ தாலமோ செய் பெட்டி சித்தவா. பண்டி.